హాయ్ అండి, అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అయితే ఈరోజు నేను బిర్యానీ చేస్తున్నానండి. సండే కదా, బిర్యానీ చేయమన్నారు పిల్లలను, పాపను ఈయన, అందుకనే చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
అంటే ఎప్పుడు దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, చికెన్ అది మ్యారినేట్ చేసుకుని చేద్దాం అనుకున్నాను.
ఉమ్,
ఈయన అలా వద్దులే మామూలు బిర్యానీ చేసేసి అన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఇంటికనే మామూలు చేసేస్తున్నానండి.
ఉమ్,
అయితే ఈయన మార్కెట్ నుంచి వచ్చేలోపు అన్నీ రెడీ చేసుకున్నాను.
ఉమ్,
ఇదిగోండి బిర్యానీ దినుసులు, సాజీరా, చెక్క, లవంగాయ, స్టార్ పువ్వు ఇవన్నీ వేసానండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదిగోండి బిర్యానీ ఆకు, ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు నేను ఎప్పుడూ రెడీ చేసుకుని ఉంచుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇదిగోండి ఒక బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి నెయ్యి
నెయ్యి కదా, నెయ్యి.
నెయ్యి
ఉమ్. ఏంటిది?
ఇదిగోండి పుదీనా.
ఓకే, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా.
ఇదిగోండి ఈ లోటాతో
ఆ,
ఈ లోటాతో లోటా తీసుకున్నానండి బియ్యం.
ఆ,
ఇది కూడా కడిగి పక్కన పెట్టుకుంటాను.
ఉమ్,
ఇది పెట్టేస్తాను. ముందు బిర్యానీ వేసేసిన తర్వాత నేను కూర చేస్తాను.
ఉమ్.
ముందు biryani chicken curry.
Chicken curry. ఉమ్, Okay.
ఇదిగోండి నెయ్యి పోస్తున్నాను.
ఉమ్,
ఇదిగోండి ఒక నాలుగు స్పూన్లు వేసాను.
ఉమ్. ఆయిలా?
ఇదిగోండి ఆయిల్ కొంచెం నెయ్యి పోస్తున్నాం కదా, ఒక నాలుగు స్పూన్లు. కొంచెం ఆయిల్ కూడా పోసుకుందాము.
ఉమ్, ఉమ్,
వేసుకుంటాను.
ఉమ్. ఆకు.
ఇదిగోండి బిర్యానీ ఆకు.
ఉమ్. ఏంటది?
అవి వేగినాయి కదా, ఉల్లిపాయ వేసేస్తాను.
ఉమ్, ఉమ్,
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇదిగోండి కరివేపాకు,
ఉమ్,
ఇదిగోండి దుంప, క్యారెట్,
ఉమ్.
కొత్తిమీర.
ఓకే.
మనం అవి వేగుతూ ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి రెండు స్పూన్లు వేసుకుంటాను,
ఉమ్,
సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా అన్నీ ఎప్పుడు తయారు చేసుకుని ఉంచుకుంటానండి.
ఉమ్,
అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసా కానీ గరం మసాలా చేయాలి,
ఉమ్.
వేసేస్తున్నాను.
ఓకే.
అంటే ఒక కట్టలో సగం వేసాను, మరీ ఎక్కువ ఎందుకులని.
ఉమ్. బా, పుదీనా వేయగానే కమ్మటి వాసన వస్తుంది. భలే కమ్మటి వాసన వస్తుంది పుదీనా వేయగానే.
ఇవి చక్కగా ఎర్రగా ఏగిపోవాలండి.
ఉమ్,
ఇదిగోండి, క్రిస్మస్ పండుగ వస్తుంది కదా, మొత్తం హాల్లో అన్నీ దులిపేసి తుడిచేసి అన్నీ సర్దేశాము.
ఉమ్, ఉమ్,
ఇక్కడ హాల్లో ఈ ఇక్కడ రూమ్ ఉంది కదా, సోపేసి అవన్నీ సర్దేసుకున్నాం అండి.
ఉమ్,
బెడ్రూమ్లు అన్నీ అయిపోయినాయి.
ఉమ్,
రేపు ఇవాళ ఆదివారం పని అవ్వదని ఇంక ఈ రోజు పెట్టుకోలేదు. రేపు ఇది పెట్టేస్తామండి వంటగది.
ఉమ్,
మొత్తం ఇందులో ఉన్న సామాను ఇవన్నీ తీసేసి పైన ఉన్న అన్నీ తీసి తోమేసుకొని మొత్తం దులిపేస్తాము.
ఉమ్, ఉమ్,
ఇంక ఈ వంటగది దులిపేస్తే పని అయిపోద్దండి.
ఉమ్.
ఈ పండుగ పనులు అయిపోతే వంటగది దులిపేస్తే.
లైటింగ్ బెటరా?
అదే దులిపేసేస్తే పెడదాం.
కుర్రోని పిలుస్తానన్నావు పండుగని.
అదైతే చెట్టు అయితే పెట్టాం కదా.
ఆ, క్రిస్మస్ ట్రీ చెట్టు కాదు.
అదే
ఆ, నీరసంగా మాట్లాడు.
నీరసంగా ఉంది, ఎందుకంటే రాత్రి రెండు అయిపోయింది పడుకునేసరికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పదింటికి పడుకుందండి మా మనవరాలు. పడుకొని లేచింది. లేచి మళ్ళీ రెండింటి దాకా ఆడుకుంటా ఉంది. ఆమెతో పాటు మేము నేను మా పాప కూర్చున్నాం. నాకు నీరసంగా ఉంది, అసలు అంత ఇదిగా అనిపించింది.
ఉమ్.
నిద్ర ఉంటేనే కదా ఏదైనా, నిద్ర లేకపోతే ఆరోగ్యం పాడైపోయినట్టు.
ఏంటది పసుపా?
ఇదిగోండి, కొంచెం పసుపు వేస్తున్నాను.
ఉమ్,
ఇది దొరకటం ఈ పనులన్నీ పెట్టుకున్నాం కదా, మధ్యాహ్నం అసలు పడుకోవట్లేదు.
ఉమ్,
ఇదిగోండి, కొంచెం కారం వేసుకోవాలి.
ఉమ్,
ఇదిగోండి, కళ్ళు ఇప్పుడే వేసేస్తాను.
ఉమ్. నేను రైస్ క్లీన్ చేస్తున్నావా?
ఇదిగోండి, రైస్ కడిగేసి పెట్టేస్తాను.
ఉమ్.
ఇదిగోండి, వేగింది కదా. ఇప్పుడు నేను బాస్మతి రైస్కి డబ్బాన్నర తీసుకున్నాను కదా.
అదే దాంతో ఈ దీంతో నేను తీసుకుంది అట్ట చెప్పు, డబ్బా కాదు.
అసలైతే లోటాకి రెండు లోటాలు నీళ్ళు, అదే లోటా, ఈ లోటాకి ఒక లోటాకి రెండు లోటాలు నీళ్ళు పోసుకోవాలండి.
ఉమ్,
నేను ఇప్పుడు మూడు పోస్తాను.
ఉమ్. అంటే లోటన్నర తీసుకున్నావు.
లోటా తీసుకున్నాను, మూడు పోస్తాను. ఇదిగోండి, ఒకటి పోసాను కదా.
ఉమ్,
ఇదిగోండి, ఇది రెండో లోటా
ఉమ్,
నానండి.
ఉమ్.
మరి మెత్తగా అయితే కూడా అన్నం బాగోదు.
పొడి పొడిలాడుతూ ఉండాలి.
చికెన్ కడిగేస్తున్నాను.
ఉమ్,
అయితే రెండు లెగ్ పీసులు తెచ్చారు కదా, ఇందులో ఇంకొక నాలుగు ముక్కలు తీసేసి ఫ్రై చేసి రైస్లో కలిపేస్తాను.
ఉమ్, ఉమ్. ఓకే.
అసలు మగ్గింది కదా.
ఉమ్,
ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, బియ్యం పోసేస్తాను.
ఉమ్.
ఉమ్.
ఫస్ట్ ఆదివారం.
ఉమ్.
ఇదిగోండి బియ్యం పోసేసాను కదా, ఇదిగోండి చక్కగా కలిపేసేసుకొని పెట్టేస్తాను.
ఉమ్.
అయితే నేను దీని మీద చికెన్ కర్రీ వేసుకుంటాను, ఇటు పెడతా,
ఓకే, అటు పెట్టుకొని ఇటు చికెన్ కర్రీ చేస్తావా?
ఇటు పెట్టేస్తాను.
ఓకే, అన్నీ కట్ చేసుకున్నావా?
ఎందుకంటే వంట లేట్ అయిపోద్ది కదా, ఉల్లిపాయలు అక్కడే కట్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా.
చికెన్ కర్రీకి ఇదిగోండి నూనె పోస్తున్నాను.
ఉమ్.
ఇదిగోండి ముందు నుంచి మా వీడియోలు చూసేవాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైనా సరే కామెంట్ చేయండి.
ఉమ్.
మాకు కూడా కొంచెం ఎంతమంది చూస్తున్నారని మాకు కూడా సంతోషంగా ఉంటుంది కదండి.
ఉమ్.
మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి.
ఉమ్. ఏంటది?
ఇదిగోండి రైస్ ఉడుకుతుంది, ఇంకా మగ్గాలి.
ఉమ్, ఇంకా టైం ఉంది దానికి. అవునులే, ఆ కమ్మట వాసన వస్తుంది గదంతా.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను.
ఉమ్.
చికెన్ వేసేస్తున్నాను.
ఉమ్.
మరి హాయ్ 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 మన ఫ్రెండ్స్ హాయ్ చెప్తూ.
హాయ్ అనరా.
మొన్న రెండు రోజుల నుంచి ఒంట్లో బాగాలేదండి, జ్వరం వచ్చింది.
ఉమ్. ఉమ్.
పాపం బాగా ఏడిపించింది, అసలు పాలు తాగలేదు, అన్నం తినలేదు, ఏం తినలేదు.
ఉమ్.
ఈ రెండు రోజులకే బాగా తగ్గిపోయింది, నీరసం అయిపోయింది.
ఉమ్.
ఇంకా అసలు ఒంట్లో బాగోకపోతే ఏడిపిస్తారు కానీ చిన్నపిల్లలు, తెగ ఏడిపించింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రోజే కొంచెం ఆడుకుంటాం.
ఉమ్.
ఇదిగోండి పసుపు,
పసుపా? ఉమ్.
కళ్ళుప్పు కూడా ఇప్పుడే వేసేస్తానండి, ఎందుకంటే చప్పదనం లేకుండా.
ఉమ్. ఉమ్.
ఈ లెగ్ పీసులు ఇవి వేపేస్తాను నూనెలో.
ఉమ్,
పిల్లలు నాలుగు ముక్కలు వేపిమ్మన్నారు, అందుకే నేను వేపుతున్నాను.
ఉమ్,
ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు,
ఉమ్. కొంచెం పసుపు,
తర్వాత సాల్టు,
సాల్ట్.
ఆయిల్ పోసుకుందామండి.
ఉమ్,
ఆయిల్ పోసుకుంటే ఏంటంటే మసాలా పట్టింది.
ఉమ్,
ఇదిగోండి ఇలా పట్టించేద్దాము.
ఉమ్,
చక్కగా ఈ గాడిలోకి ఇలా మసాలా పెట్టేస్తే మసాలా బాగా పట్టిద్ది అన్నమాట.
ఉమ్, ఉమ్. కూర చూస్తావా? మాడిద్దామా ఒకసారి.
చూస్తా చూస్తా. ఇదిగోండి ఇలా కలిపేసి పక్కన పెట్టుకున్నా కదా, ఇది కొంచెం పావు గంట నాననిద్దాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఈలో కూర అవి చూసుకుంటాను.
ఉమ్.
నీరంతా మగ్గిపోయిన తర్వాత ఈ చికెన్లో నీరంతా మగ్గిపోవాలండి.
గట్టిగా చెప్పు.
కారం వేసేస్తాను.
ఉమ్. కారమా?
కారం ఇదిగోండి, ఇది మసాలా కారం.
ఉమ్,
మసాలా కారం ఒక స్పూన్ వేసి, కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఇది ఒక స్పూన్ వేస్తాను.
ఉమ్. కలర్ కోసం వాడతావా? ఏంటి పోయే బొడ్డోడు?
అదే ఆడుతుందని బయట మెట్లు ఉన్నాయి కదా, దిగేస్తుందని గబగబా పరిగెత్తాను.
ఉమ్, ఉమ్.
ఆ మెట్ల మీద దిగేస్తుంది, కిందకి వెళ్ళిపోయింది. దానికి కిందకి కాదు అసలు ముందు దిగటం రాదు కదా, పడిపోతుంది.
ఉమ్. వాళ్ళ అమ్మ ఉందా అక్కడ? ఉమ్. నువ్వేం టీ తాగుతావు?
అసలు ఇలా కళ్ళు తెరిసే చూసేలోపు వచ్చేస్తుంది స్పీడ్గా.
ఉమ్, అవును. నువ్వేం టీ తాగుతున్నావు? ఎన్నో టీ ఇది?
ఇది రెండోది
దాదా అదే నిదానం చెబుతున్నావు.
టిఫిన్ చేసిన తర్వాత పెట్టుకున్నాను.
డాక్టర్ తాగొద్దు అన్నాడు, కానీ నువ్వు తాగుతున్నావు.
నాకే టీ మానే అలవాటే. ఏంటంటే తాగితే నాకు ఏంటి కొంచెం నీరసం తగ్గినట్టుగా, తలనొప్పి తగ్గినట్టుగా అనిపించింది.
ఇప్పుడు తెలియదు, తర్వాత తెలిసిద్ది అనారోగ్యం.
అయిపోయింది కదా, గరం మసాలా కొంచెం తయారు చేస్తున్నాను.
ఉమ్.
అదే వేపేసేసుకుంటే లాస్ట్లో జల్లుతాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
గరం మసాలా అన్నీ ఏమేమి వేస్తాను అన్నీ చేసి మీకు చూపిస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది పట్టేటప్పుడు
ఉమ్.
అట్లా మనం చేసి ఉంచుకుంటే అండి హడావుడిగా లేకుండా చేసేసుకొని ఇట్లా వంటలు చేసేటప్పుడు వేసేస్తాం. ఇప్పుడు ఇప్పుడు తయారు చేసుకొని చేయాలంటే కొంచెం మనకి పని ఇంకొంచెం లేట్ అవుతుంది. ఈ చికెన్లో నీళ్ళంతా మగ్గిపోయినప్పుడు ఇదిగోండి ఎసరు పోసేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
కొంచెం బిర్యానీలో కావాలి కాబట్టి నేను కొంచెం పులుసుగానే ఉంచుతాను.
ఉమ్. ఉమ్. సో బిర్యానీ అయిందా?
ఇదిగోండి అయిపోయింది. చూసారా, మనము ఎసరు కరెక్ట్గా పోసాం కాబట్టి ఇట్లా ముద్ద లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. చూసారా, నేను పోసిందంటే డబ్బాన్నరకి మూడు లోటాలు నీళ్ళు పోసాను, కొంచెం ఎంత తక్కువ సరిపోయింది ఆ ఎసర.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి ఈ రైస్ అయిపోయింది.
ఉమ్.
కొంచెం ఆరిన తర్వాత గరం మసాలా పట్టేస్తాను.
ఉమ్. ఉందా కూర?
కొంచెం ఉడకాలి,
ఉమ్. కాసేపు ఒక పది నిమిషాలు ఉడకాలి.
కొంచెం చిక్కగా ఉండాలి, అప్పుడు తింటాక కూడా బాగుంటుంది అన్నమాట.
పులుసా? అవును, బిర్యానీలు కలుపుకొని తింటాకు ఉండాలి.
అవును, క్రిస్మస్ ట్రీ పెట్టుకున్నాము.
ఉమ్. ఉమ్.
అయితే బయట కూడా లైటింగ్ అవి పెడతాం కదా, ఆ బయట పెట్టినప్పుడు కూడా అన్ని చూపిస్తామండి.
ఉమ్.
ప్రస్తుతానికి ఇది అంతా దులిపేసుకున్నాం కదా, అందుకని హాల్లో ఇది పెట్టామండి.
ఉమ్. బాగుంది క్రిస్మస్ ట్రీ.
మా పాప అన్ని సర్దిందండి చక్కగా.
ఉమ్.
ఇది పోయిన సంవత్సరం కొనింది చెట్టు అది.
ఉమ్. ఉమ్.
ఏమైందంటే అవన్నీ దాచిపెట్టింది, ఈ బాక్సులు ఇవన్నీ దాచిపెట్టింది.
ఉమ్.
ఈ గిఫ్ట్ బాక్సులు అన్నీ ఉంటాయండి చక్కగా.
ఉమ్.
మళ్ళీ అన్నీ ఎలా ఉన్నాయి. ఇంకా మా మనవరాలు పీకేసిందండి, కింద చాలా పెట్టింది, అవన్నీ కొన్ని పీకేసింది, పీకేసి పడేసింది.
ఉమ్. ఉమ్.
లాత ఇంకా నిండుగా ఉండేవి.
ఉమ్.
పండగ రోజు కొంచెం కొనుక్కొచ్చి పెడదాం గిఫ్ట్లు అయ్యి ఉంటాయి కదా బాక్సులు, ఇట్లా ఈ బాక్సులన్నీ పెడితే ఇంకా బాగా నిండుగా కనబడుతుంది.
ఉమ్. సరే కూర చూడు ఒకసారి.
తను
గరం మసాలా వేస్తున్నా.
ఇది వేస్తేనే మనకి చికెన్ కూర మంచిగా ఉంటుందండి, మంచి స్మెల్ వచ్చి చాలా బాగుంటుంది.
ఉమ్. బా వేస్తుంటేనే వాసన వస్తుంది. ఉమ్.
ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేస్తాను.
ఉమ్. అయిపోయినట్టేగా కూర కూడా.
అయిపోయింది, కూర అయిపోయింది. అంటే ఆ బిర్యానీలో కదా కొంచెం పులుసుగానే ఉంచేస్తాను.
ఉమ్.
కొంచెం ఒక ఇది వేసాం కదా, ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గితే సరిపోతుంది.
ఉమ్.
పెరుగు చట్నీ చేయనా?
చెయ్యి చేయకపోతే అట్టా?
అదే పెరుగు చట్నీ కూడా చేసేస్తాను.
నేను పెద్దగా చికెన్ కర్రీ పెద్ద తిన్నా, కొంచెం తినేది. పెరుగు చట్నీ వేసుకుని ఎక్కువ తింటాను నేను.
అవునులే, అందుకే చేసేస్తాను.
పెరుగు చట్నీ చేస్తున్నావా? ఉమ్.
సాయంత్రానికి కూడా ఉంటుంది కదా, అందుకని ఉల్లిపాయ కట్ చేసేసి వేస్తాను.
అవును, చిన్న పచ్చిమిరపకాయ కూడా పడే.
అదే పచ్చిమిరపకాయ ఉల్లిపాయ.
ఇది ఇదే పెరుగు చట్నీలోకి కట్ చేస్తాను.
పెరుగు చట్నీలో
ఇందులో అయితే సన్నగా వస్తాయని ఇది తీసుకున్నాను. ఏమిరా ఏమిరా
బొడ్డోడు ఇక్కడెక్కడే ఆడుకుంటాడు.
అమ్మో గ్యాస్ బండ దగ్గర వద్దు. నాకు ఇదివరకు ఇట్లా లాగేవాళ్ళని చెప్పి తాడు, అదే బాగా వచ్చేది.
ఇది బాగాలేదా?
దీనికన్నా అదే బాగుంటుంది, అది ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది.
వెళ్దాం సాయంత్రం కొందాం. అది
ఇంకేమనంటే రెండు వస్తువులు ఇంట్లో ప్రతిదీ అవసరమే కదండి. ఏమనంటే ఎట్లయినా ఈ పడినేవడం ఎందుకు ఎందుకు అంటాడు అన్ని.
డబ్బులు ఉండొద్దు, మీరేం పోయింది వాళ్ళే.
డబ్బులు ఉండాలి, డబ్బులు ఉండద్దంట, వస్తువు కూడా అవసరమే కదా. ఏం చాలే అవ్వలేదు అక్కడ,
ముక్కలు ముక్కలు కొంటేనే బాగుంటుంది.
కొంచెం అవ్వాలి. అమ్మో అవును అయిపోయింది.
ఇది పచ్చిమిరపకాయ.
ఇక పచ్చిమిరపకాయలును ఉల్లిపాయలు ఇలా కట్ చేసేసుకున్నాను. ఇదిగోండి దీంట్లో వేసేస్తాను.
వాటర్ లేదు అందులో.
ముందు పోస్తాను పెరుగు
కొంచెం వాటర్ అయిపోయిందా పెరుగు చట్నీ?
పెరుగు చట్నీ అయిపోయింది.
మరీ చిక్కగున్నా మరీ పలచగున్నా బాగోదు.
అవును సరిపోతుందండి, మరి ఎక్కువ పోసిన పలచగా ఉంటుంది.
అవును బాగోదు, తింటాకు బాగోదు.
లెగ్ పీస్లు ఉన్నాయి కదా, ఇవి కూడా వేపేస్తాను.
ముక్కలు కూడా వేయించవా?
ఇది అయిపోయాక ఖాళీ లేదు కదా, లేకపోతే పక్కన వేసేసేనా?
వేసే ఖాళీ ఉంది వేసి అదే ఉడుకుతుంది.
పక్కన వేసేస్తాను, పక్కన వేసేస్తాను.
అది కొంచెం ఇది కొంచెం అయిపోయే
అయిపోయే.
వేగుతాయి.
ఏంటంటే హాట్ బాక్స్లో పెట్టేద్దామని, అన్నం అది ఆరిపోదు కదా, అందుకోసం కూర అన్నం తీసేద్దాం దీంట్లో, కానీ తోముకుంటున్నాను. తోమినీయలే కానీ మళ్ళీ కడిగి పెడదామని.
ఇది కర్రీ కూడా ఇది వేపుడు కూడా అయిపోవచ్చిందిగా, చికెన్ వేపుడు.
అయిపోవచ్చు. అన్నం మెత్తగా అవ్వదన్నమాట. తొడవకుండా నీళ్ళ మీద పెట్టేసాం అనుకో అన్నం మెత్తగా అయింది.
చక్కగా శుభ్రం తుడిచావుగా.
తుడిచేసాను.
చికెన్ ముక్కలు.
కూర చేస్తా కదా, బాక్స్లో పెడితే ఏంటంటే వేడిగా ఉంటుంది, ఆరిపోతుంది.
ఉమ్, ఉమ్,
వేసేస్తాను, కాలిపోతుంది.
ఉమ్, ఉమ్,
బిర్యానీ కూడా చక్కగా ఈ బాక్స్లో పెట్టేసాం అనుకోండి, మనకి ఆరదనమాట.
ఉమ్,
తినేటప్పుడు తినేదాకా కూడా వేడిగానే ఉంటుంది.
ఉమ్,
నారా పెట్టేసావా? బిర్యానీ రెడీ అయిపోయింది, ఫ్రై కూడా రెడీ అయిపోయింది.
ఉమ్.
ఇదిగోండి, వాళ్ళు ఇచ్చేస్తే తినేస్తారు.
పిల్లలకి ఇచ్చే తినేస్తారు.